హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో సండే రోజు, సండే స్పెషల్ మా నాన్న బోటి తీసుకొచ్చిండు. సో ఆ బోటి గ్రేవీ లేకుండా, సాంబార్లా కాకుండా మంచిగా చేయమని చెప్పిండు. మంచిగా అంటే ఎట్లా అని ఆలోచిస్తే ఏముంది, వాటర్ వేయకుండా గ్రేవీ లేకుండా చేస్తే ఫ్రై లాగా చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి ఆలోచించా. సో మా మమ్మీకి ఇచ్చిన కడిగమని, మంచిగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసి ఇచ్చింది నాకు. ఇచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే మిక్సీలో ఆ బోటి అంతా కూడా వేసి దాంట్లో కొంచెం పసుపు అండ్ కొద్దిగా సాల్ట్, కొంచెం నూనె వేసి అండ్ దాంతోపాటు కొన్ని వాటర్ కూడా వేసి కుక్కర్లో ఫస్ట్ నేను బాయిల్ చేసుకుంటా. ఎందుకంటే తొందరగా ఉడకదనమాట. ఫస్ట్ మంచిగా ఉడికించుకుంటాను. ఉడికించుకొని అంతా కూడా పక్కన పెట్టేసుకుంటాను. చూసారు కదా, వాటర్ ఏం లేకుండా మంచిగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత మళ్ళీ గిన్నెలో ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంత ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు పసుపు అండ్ ఒక పెద్ద సైజు టమాటా చిన్న చిన్న కట్ చేసేసుకొని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. అదంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్న బోటి ఉంది కదా, అదంతా కూడా దాంట్లో వేసి దాన్ని కూడా ఒక 5 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేయనివ్వండి. ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ వేసేసి మంచిగా కలుపుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా వదిలేసి ఆ కారం అనేది బోటికి పట్టేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం అంటే కొంచెం నేను ఒక చిన్న టీ వాటర్ అస్సలు పోయనని చెప్పినా కానీ కొంచెం పోసిన. ఎందుకు అంటే కారం బోటికి పట్టాలి కదా, ఒకవేళ కొంచెం వాటర్ ఏమి లేకుండా చేయాలంటే మాడిపోతుందేమో అని చెప్పి కొంచెం వాటర్ వేసిన అంతే. మంట చిన్నగా పెట్టేసి మంచిగా ఉడకబెట్టుకున్నా. ఉడకబెట్టిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్న. మంచిగా బగారా రైస్లో అయినా వైట్ రైస్లో అయినా గరం గరంగా రోటీస్లో కూడా తినచ్చు.